ఇది గుంటూరు, ఇది గుంటూరా గుంటలూరా? గుంటూరేనా? నాకెక్కడా గుంటూరు లాగా కనిపించేది, ఎక్కడ చూసినా గుంటలే ఉన్నాయి. గుంటలూరు కాబోలు పేరు మార్చేశారేమో అనుకున్నా. గుంటూరా గుంటలూరా? రోడ్లు కాదు కదా, రోడ్లకు వేసుకోవడానికి డబ్బులు లేవు కదా, కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు. పొద్దున తిరుపూరు నుంచి ఒక అన్న వచ్చాడు, అమ్మా నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, ప్రభుత్వ ఉద్యోగం, కానీ పదమూడు నెలలైందమ్మా జీతం ఇచ్చి, నా కొడుక్కి అసలు పదమూడు నెలల నుంచి జీతమే లేదు తల్లి, నా కొడుకు పెళ్ళయింది, ఆయనకు బిడ్డలున్నారు, మరి ఎలా బతకాలమ్మా అని అడుగుతున్నాడు. అంటే పదమూడు నెలల నుంచి అసలు ప్రభుత్వం జీతమే ఇయ్యలేదు. ఇక జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేకపోతే రోడ్లు ఎక్కడి నుంచి వేస్తారు? మీ గుంటలూరు గుంటూరు ఎప్పుడు కావాలా? ఏమన్నా ఎప్పుడైతుంది? కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే అవుతుంది, లేకపోతే ఇదే పరిస్థితి. మొత్తం మొత్తం దక్షిణ భారతదేశంలో మొత్తం దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మెట్రో లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో మెట్రో లేదు. అన్ని రాష్ట్రాలలో మెట్రోలు ఉన్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం మెట్రోకు నోచుకోలేదు. ఎన్ని వాగ్దానాలు చెప్పారు, అందరూ చూపించారు కదా, అందరూ సినిమాలు చూపించారు, పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. మళ్ళా ఒక్కటైనా నిలబెట్టుకున్నారా అంటే ఒకటి నిలబెట్టుకోకపాయే. మరి ఏం కావాలి ప్రజల బతుకులు? ఏం కావాలి ప్రజల బతుకులు? ఏదో బటన్ నొక్కుతున్నాము డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నారే. మీరు బటన్ నొక్కితే వచ్చే డబ్బులకి పెట్టే ఖర్చులకి ఏమైనా పొంతన ఉందా? అసలు ఏ ఖర్చులు, ఎంత ఖర్చులు పెరిగిపోయినాయి, ఆ ఖర్చులకు ఎవరైనా ఆలోచిస్తున్నారా? అసలు రైతులు బతికే పరిస్థితి ఉందా? అసలు రైతులు పంట వేసుకునే పరిస్థితి ఉందా? రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతే రాజు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయం పండుగ. కానీ రాజశేఖర రెడ్డి గారి పోయాక తర్వాత వచ్చిన ప్రభుత్వంలో వ్యవసాయాలు దండుగైపోయాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే, విత్తనాల మీద సబ్సిడీ ఉండింది, ఇంకా ఎన్నెన్ని ఉన్నాయి, డ్రిప్ మీద సబ్సిడీ ఉండింది, ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఉండింది. ఇలా ప్రతిదానికి అసలు పంట నష్టపోతే పంట నష్టపరిహారం బ్రహ్మాండంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఉందా? క్రాప్ ఇన్సూరెన్స్ ఉందా?